ఉంటా ఉండరా. అవ్వా, ఒసే గడార్లగింది అమ్మ తోము సుందరి, ఒసే కర్నూలు కప్పుసారి.
ఓ, ఎవడ్రప్పా నువ్వు? మంచి అర్ధరాత్రి కాడ అపకారంగా కొట్టుకొని చచ్చానాడే గొప్పన బట్ట.
గొబ్బునా బట్ట. వా, ఉండూరులో చిన్నగా తిట్టు నువ్వు. గొబ్బునా బట్ట బావలీలో. అవ్వా.
ఓ, ఎవడ్రప్పా నువ్వు? ఏం పని మీద వచ్చినావు నాయనా?
7 కోట్లకి సోకారి వా.
ఏంది నాయనా?
7 కోట్లకి సోకారి.
ఓ, నీ 7 కోట్లకు నా ఎడం పక్క ఎంటికే, నీ గడ్డానికి నా గౌరమ్మ, నీ చెక్కుకు నా చామంతి, నీ ముక్కుకు నా ముసాపురి, నీ నెత్తిన నా పుర్రు.
ఇంకేంటికి నా బతుకురే? ఏం మర్యాద నాకు?
కొంట్లాకి పోయింది ఇంకో.
పొగుడుతా ఉండేది. కానీ ఎవరికని చెప్పారు మీరు అన్న. అవ్వా?
ఓ.
నీ గౌడు లేడు?
అయ్యో, నా గౌడు పోయి 6 నెలలు అయింది రాపడా.
అయితే ఇప్పుడు ఎట్లా చేస్తాడవ్వా?
ఏముంది నాయనా, రోలేమో ఉంది గాని రాకల బండ లేదు రాపా.
రాకల బండ కావాలంటే మా రామిరెడ్డి బావుతుంది చూడు. లోపలికి వస్తావు వా?
వా.
నీ వయసు ఎంత?
అయ్యో, నా వయసు 99 రాపా.
ఇంకా ఇప్పుడు నేత తోటి అమ్మ, నేత పండ్లు వేసింది, పాలు పండ్లు రే.
అయ్యో.
కాదువా?
ఓ.
భలే నాట్యం చేస్తారంటే కదవ్వా మీ పిల్లకాయలు?
అయ్యో, మా పిల్లకాయలు కాదు నాయనా, నేనే బాగా నాట్యం చేస్తా రప్పా.
నువ్వు బాగానే చేస్తావు లేవా? కూర్చుంటే లేలావు, లేస్తే కూర్చోలేవా?
అయ్యో, ముందు బాగా చేసిన దాన్నే నాయనా.
ఇప్పుడు చేయలే కదా?
ఇప్పుడు కూడా చేస్తా రప్పా.
ఆ, ఆ చేస్తావంటే. అవ్వా.
వా.
నాకేమో ఉండేకైతానులవ్వా.
ఒరే అప్పా.
ఆ?
వయసుతో పని ఏముంది?
ఎట్లంటప్పా?
అసలైనది లోపల ఉంది.
ఆహా.
వయసుతో పని ఏముంది?
అమ్మా.
చింతమాను ముసలిదైతే పులుపు ఎక్కడ పోతుంది?
వయసుతో పని ఏముంది? అసలైనది, అసలైనది నీ ముందర.
హే! ఏమేమో బెదిరిసేస్తాండవు కదరప్ప, నీ గొంతులో నస.
గొంతులో నస అంటే బీరెంబువా? నీ నోట్లో పోసుకో సాడు. నీ అవ్వ. అవా?
ఓ.
మీ పిల్లగాళ్ళుంటే పంపించు.
అయ్యో, మా పిల్లలు ఇప్పుడే మెడ్రాస్ పోయిండారు రాబడా.
ఒక్కాలు
కాలెట్లు రాపా వేసేది?
తిరగదిప్పు.
అరే, పోతే పోనీ గాని నాయనా, నా మనవరాండ్లు ఇప్పుడే ఫ్లైట్లో దిగినారు, వస్తాండారు, కాస్త చూసుకొని రాధాబాయి అని పిల్లరప్ప.
ఆ? ఆ? పంపిస్తలేవా? రాధాబాయి.
ఆ.
ఓసే రాధాబాయి!
ఏ రాత్రి పూట సెలవురా పారా బేకు.
ఓ ఇల్లు మర్యాదస్తులరే. ఏం రే బేకూప్ అంటారే? మీ చుట్టాలంతా బాగుండారా అని. అమ్మా కమలా!
ఏ కవలానికి పొద్దు పోయిందిరా పారా గుట్లే.
ఓరు గూట్ల, ఇప్పుడు మీ బావగారంతా బాగుండారా అని. భలే ఉంది బాబా రెస్పెక్ట్. అమ్మా రాధా, పాపా రాధా, నువ్వొక్కటుంటే నేనొక్కటుంటే ప్రాణం విల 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 విల. నువ్వొక్కటుంటే నేనొక్కటుంటే మౌనం గలగల గలగల గలగల. అమ్మా రాధా, ఎంతకో ఏకాంత వేళ.
కొంచెం వెనకాల రండి, దుంకినా దుంకేస్తాడు ఆయన.
ఏయ్ ఏయ్ ఏయ్, యాడ తొంగి చూస్తావు ఎదవా?
నా సామి లంగా.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఏముండే రే సబర్లప్ప.
ఎవరండి మీరు?
మధ్యాహ్నం దొర ఎంత బాగుంది పాప.
ఏ వడ్డానమండి.
నాకే ఎట్లుంటే మా రామిరెడ్డి బాబుకి ఎట్లుంటే.
మనకెందుకండి?
ఎట్లా బావా? అచ్చా హై గానా.
ఏం కావాలి? ఎందుకు వచ్చారు? నన్నెందుకు పిలిపించారు? చెప్పనే లేదండి.
తుమార్ సామాను పూరా అచ్చా హై పాప.
ఆ, ఏ ఏ, వాటి నీకైతుంది.
మధ్యాహ్నం భలే ఉంది పాప.
వడ్డానమండి.
ఈ పైన
ఇదండి. ఇది.
రౌల్ రౌలాగము బాగుంది బాగుంది. ఓ నువ్వేనా చేపిస్తావు నువ్వు అట్లా వాడయ్య నువ్వా? ఏం పాట పడతావు పా?
కాలెత్తురే జోకులేసిదే.
ఎందుకు వచ్చామండి?
మీది ఆ ఊరండి?
మాదా అండి, చింతామణి పక్క ఊలవాడు సాహిబ్ గారు.
ఆ, ఊళ్ళవాడినా?
అవునండి.
ఎట్లా బావా ఇది ఊళ్ళవాడింట? మాది మదనపల్లి పక్కనే.
ఏ ఊరండి?
టౌన్.
టౌనా? ఏ ఊరు?
నిగడి గుట్టేపల్లె.
ఏయ్, ఎక్కడ తమ్ముడు?
ఏ సుశీల రే, నిగడి గుట్టే నీరుగిట్ గారి పల్లె. నీ పేరు బాబా?
నా పేరండి, చిన్న పేరు కావాలా లేక పెద్ద పేరు కావాలా?
పెద్ద జంపు పేరు చెప్పు.
మరి నా పేరు లలిత పుష్ప ఇమల కమల కళాకాంత్ అండి.
ఓయమ్మా, ఇదే మూల పుట్టిండే పేరేనా?
ఏ
అయి పేరు బాబా?
అలా కాదండి, లలిత పుష్ప ఇమల కమల కళాకాంతర ఎదవా నెల తక్కనెదవా.
లలిపి పిసికి కిమలా కమలా తలా కాసింత కాసింత మా సురేష్ బాబు కొంచెం, రామిరెడ్డి బాబు కొంచెం, వాళ్ళకి వాళ్ళ ఇద్దరికి.
చిచ్చి దుర్మార్గుడా.
మీకేం కావాలి?
పాప, నీ ముద్దు పేరు చెప్పు పాప.
ముద్దు పేరండి? నేను ఇంతున్నాను, ఇంతున్నాను.
ఇంతింత బుద్ధి బుద్ధిగా, బజ్జి బజ్జిగా, బొడ్డు బొడ్డుగా.
ముద్దుగా, బొద్దుగా. ఏయ్, నిలబడుకోలే.
అయ్యో, అవునులే.
ఉన్నానని ముద్దు ముద్దుగా. మరి నా పేరు మాలతి అంటున్నారండి.
ఓ, నీ పేరు మాలతి.
మరి నీ పేరేంటండి?
నాకు ఇంకా పేరు పెట్టిండ్లా బాబా.
ఎందుకండి?
నాకు ఇంకా పున కారిండ్లేదని.
ఎప్పుడు ఆరుతుందండి?
ఇప్పుడు లాభకర్రం చేసుకుందాం అనుకుంటాను.
అప్పుడు ఏం పేరు పెడదాం అనుకున్నారు?
నీ పేరు మాలతి అయితే నా పేరు గణపతి.
ఏయ్, మరి బొజ్జేది తొండ్ల మీదండి.
ఇంక 2 నెలలకి వస్తాడు గణపతి బప్ప, ఆవిడ వెళ్ళిస్తా తొండం తప్పుకునే.
అంతవరకు ఏమండి, మేము ఎప్పటి నుంచినో మాకు ఒక మొక్కుబడి ఉంది సాహిబ్ గారు.
ఏమని?
మేము శివుని భక్తులు.
ఆహా.
ఆ తొండ్ల పైన 101 టెంకాయ కొడతామని మొక్కున్నామండి.
101 టెంకాయ?
అవునండి.
ఏం నలిగిపోతుంది అంతే మళ్ళా.
పోనీ కట్టెలనేసి చెక్కేదా?
ఓ పని చెయ్యి, పెట్రోల్ పోసి అగ్గిపుల్ల పెట్టి.
పోనీ 1 కేజీ కర్పూరం వేసి కాల్చేదా?
నువ్వు కాల్చి నువ్వు కాలుస్తావు పాపా. మీకు పెళ్ళి అయిందండి?
ఏ, ఇదెందుకు కట్టాము?
ఏం, మీకేం రోగాలు ఉన్నాయేమో?
నీకుందిరా రోగము.
అదే, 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 అదే.
ఏ, ఇదెందుకు కట్టాము?
ఏం?
పెండ్లైన వాళ్ళు ఎవరు ఇక్కడ రాకూడదు. నీకైందా?
నాకు అయిందా, మా రామరెడ్డి బాబు కూడా అయిందా?
అయితే ఉండు.
అంటే ఉండొచ్చు మేము. పెళ్ళి అయిందా?
నాకు పెళ్లి లేదండి, నలుగురు బిడ్డలండి.
ఆ?
అవునండి.
నలుగురు బిడ్డలు.
నువ్వు తండ్రి అవుతావండి?
ఏమన్నా మా తోలు బాగా వచ్చిందా?
ఏ.
అంటే అమ్మని చేసుకుంటే బిడ్డలు free. Buy one get one free. బాగుండదు.
Buy one get four రా స్వామి.
నీకు ఒక నైట్ చేసి ఎంత బాబా?
ఒక నైట్ అంతా చేయం సాహిబ్ గారు. ఒక్క పాట పాడి ఒక్క నాట్యం చేస్తే మేము ఎక్కువ తీసుకోమండి.
ఎంత?
50,000 పదహారులు అంతేనండి.
50,000?
అంతే.
అమ్మా, ನಮ್ಮೂರಲ್ಲಿ 30 ರೂಪಾಯಿ ಕೊಟ್ರೆ ಮೂರು ಸಲ ಬರ್ತಾರೆ ಮೋ.
ఏమండి? ఏయ్, మరి అక్కడికే వెళ్ళరా.
అయ్యి ఉండు రా పాపా. వెళ్ళిపోతుంది రీ పాప. సరేలేండి. నాట్యం బాగా చేస్తావు కదా?
వచ్చిన కాడికి చేస్తున్నా.
భలే డబ్బు ఉండే నా కొడుకు.
అడ్వాన్స్.
లాస్ట్లో వెరికిచ్చేస్తలే.
ఏ, అవంతా లేదు, ఏడు పీకు.
ఇప్పుడే పీకేయిలా?
పీకరా.
అద్దా, మడ్డపట్టిడి మడ్డపట్టి పెట్టుకుంటారా?
పీకరా.
సరేలేండి, నాట్యం బాగా చేయి పాప. అందరూ ఎత్తుకొచ్చేస్తారు, ఏటీఎం కార్డు.
ఎక్కడ పెట్టారు? త్వరగా రా. ఏమండి సాయిబ్ గారు? ఓహో, ఏమిటి?